హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నారా? ఈవేళ సాయంత్రం చల్లగా వర్షం కురిసింది. మా మనవడు పుల్కా తెచ్చుకుంటానన్నాడు బయట నుంచి. సరే అని చెప్పి టమాటా పన్నీరు బటర్ మసాలా కర్రీ, ఓకేనమ్మా, వండి మీకు చూపిద్దామని బయట నుంచి తెచ్చుకుంటున్నారు పుల్కా. ఆ కర్రీ మీకు చూపిద్దామని చెప్పి రండి అమ్మా. ఇదిగో ఇందులో వేసుకునే పదార్థాలన్నీ మీకు చూపిస్తున్నాను, ఓకేనమ్మా. పన్నీరు ఎంత మీది వంద గ్రాముల ప్యాకెట్ పన్నీర్ తెచ్చుకున్నాడు మా మనోడు, ఫ్రెష్ విజయ్ పన్నీరు, విజయ్ మిల్క్ వస్తుంది కదా, ఆ పన్నీర్ అంటే ఇది ఏమ్మా పన్నీర్. ఇది జీడిపప్పు నానబెట్టుకున్నది, జీడిపప్పు పేస్ట్, ఏ ఉల్లిపాయ పచ్చిమిరపకాయ, టమాటా గ్రేవీ చేద్దాం. ఒక టమాటాలు పావు కిలో పైనే. ఇదిగో ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఓకేనమ్మా. ఇవన్నీ చూసుకోండి. ఇదిగో బటర్ డిమార్ట్లో తెచ్చుకున్నారు, అమూల్ బటర్ అంట, అమూల్ బొమ్మ ఉంది దాని మీద ఇలాగా, ఓకేనా. ఇదిగో పన్నీర్ వేయించుకుందాం. వర్షం రావడం నాలుగు శినుకులే కానీ చాలా చాలా హడావుడి చేస్తుంది. ఇది కాగి లోపల మిక్సీ పట్టేసుకుందాం ఈ టమాటాలు. మళ్ళీ ఏ కరెంట్ అయినా తీసిన నూనె కాగుతూ ఉంటుంది. ఒక తిప్పి తిప్పేసుకుందాం. పచ్చి టమాటాలమ్మ గ్రేవ్ ఉడకబెట్టుకుందాం. ఉల్లిపాయ ముక్కలు కోసాను కదా, గ్రేవ్ మనం అన్నీ వేపుకుంటాం. ఇప్పుడు మీకు అన్నీ చూపిస్తాను. ఒక్కొక్కళ్ళు ఒక్కోలాగా వండుతారా, అందుకని. కొత్తిమీర నిండుకుందమ్మా, కరివేపాకు వేసుకుందామే. పొయ్యి దగ్గర ఉండలేకపోతున్నాం. పిల్లలకి సెలవులు ఇచ్చారు, వంటలు ఎలా చేస్తున్నారు కానీ అమ్మ బంగారం. ఇగో అందంగా గోల్డెన్ కలర్లో వచ్చేలాగా వేపుకోండి అమ్మా. సిమ్లో పెట్టుకుంటే చక్కగా ఏగుద్ది. అంటుకోకుండా ఉండాలంటే కొద్దిగా పసుపు వేద్దాం, ఎల్లో కలర్ వేద్దాం ముక్కలకి. కారం అది పట్టించేసేసేస్తున్నారు డైరెక్ట్గా, అలా కాకుండా. ఇదిగో కొన్ని కొన్ని ట్రిప్పులు మనం కూడా ఉపయోగించుకోవాలి, కొన్ని అంటుకోదన్నమాట. మనం కోడిగుడ్డు వేయించుకున్నప్పుడు ఎత్తలేదా?
ఇదిగో అమ్మా, ఎప్పుడు తీసేసానే ఉల్లిపాయ వేస్తున్నాను. ఇదిగో అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా వేసుకోవాలమ్మా. ఇదిగో అర స్పూన్లు టమాటా వేస్తున్నాం కదా, అందుకని ఎక్కువ వేయకూడదు. ఉప్పు వేసుకుందాం. స్పూన్ వేసాను ఉప్పు, కావాలంటే మళ్ళీ వేసుకుందాం. పసుపు, కారం స్పూన్ వేసా, ఒక స్పూన్. జీడిపప్పు వేసుకుందామే. బటర్ ఉడికేటప్పుడు వేద్దాం. అదిగో కరివేపాకు. ఇప్పుడు టమాటా గ్రేవీ వేసుకుందాం. ఇది దగ్గరగా ఉడకాలమ్మా. కొద్దిగా వేస్తున్నాను గరం మసాలా. జీడిపప్పు పేస్ట్, జీడిపప్పు వేసాను నానబెట్టుకున్నదే పేస్ట్, అదే రుచి దీనికి.
ఇప్పుడు ఇగో ముక్కలు చిన్నవి కోసాను, పూర్తిగా ఇరిగినట్టు అయినమాట. ఎక్కువ అనుకో, పెద్ద ముక్కలు కోద్దాం మరి. దింపే ముందు బటర్ వేసుకుందాం, ఒక్క దెబ్బ తగలనివ్వాలి. నూనె అంతా వస్తుంది ఉడికేటప్పటికి చక్కగా. అమ్మ ఆల్రెడీ ఒకటి వేసేసాను, అంతట్లోకి టక్కుమని కరెంట్ పోయిందిరా, ఇన్వర్టర్ ఉంది అయినప్పటికీ. ఇదిగో మళ్ళీ ఇంకోటి వేస్తున్నానమ్మా. షాపులో అమ్ముతారు, తెచ్చుకోండి, డిమార్ట్లో గట్రా అమ్ముతారు. ఇదిగో షీట్ కింద ఉంటుంది ఇది, దాంట్లో డజన్ ఎన్నో ఉంటాయి, తెచ్చుకోండి. ఇదిగో బటర్ అమ్మా, ఈ బటర్ వేసుకుంటే దీనికి చక్కగా స్మెల్ కానీ రుచి కానీ చాలా బాగుంటుంది అన్నమాట. బటర్ అంటే ఏం కాదు, పాల మీద మీగడే, కాకపోతే వాళ్ళు తయారు చేస్తారు కాబట్టి అది బటర్. మన ఇంట్లో పాల మీద మీగడ ఉన్నా కూడా వేసుకోవచ్చు. అది పెరుగు మీద మీగడ కాదు, పాల మీద మీగడ వేసుకోవాలి మనం. ఓకేనమ్మా? ఇదిగో అంతే అయిపోయిందిరా. చక్కగా ఇలా చేసుకోండి. కరెంటు తీస్తున్నాడు ఇస్తున్నాడు, యాతన అయిపోయింది. ఓకేనమ్మా? ఇలా చేసుకోండి. చక్కగా చేసుకుని రోటీలోను చపాతీలోను దోశలో కూడా బాగుంటుంది, ఇది చాలా బాగుంటుంది. చక్కగా చేసుకోండి. చెయ్యాలని ఇప్పుడు చూపించారన్నమాట ఇది సాయంకాలం ఇది. ఏమ్మా చక్కగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ నొక్కి ఫ్రెండ్స్ అందరికీ చెప్పండి అమ్మా. చూసి లైక్ చేయండి అందరూ. ఏదన్నా ఉంటే కామెంట్లో పెట్టండి. ఓ పాప చెప్పింది ఎంత వేయాలి కారం అని చెప్పి, బంగారం ఒక స్పూను లెక్కను బట్టి మనం, నేను ప్రతి కూర కూడా అర కేజీ మెటీరియల్ వండుతాను, రెండు స్పూన్లు వేస్తున్నాను కారం. మన కారానికి మనకు అనుకూలాన్ని బట్టి వేసుకోవాలి. ఏమ్మా నువ్వు పావు కిలో వండుకున్నావు అనుకో, ఒక స్పూన్ వేసుకో. కారం ఘాటు బట్టి ఉంటుంది. మేము కర్ణాటక కారం వాడతాం, అందుకని ఘాటు ఉండదు. నీకు ఘాటు కారం అనుకో ఒక స్పూన్ వేసుకో. ఓకేనా తల్లి? Bye bye.